అప్పుడు ఎందుకంటే ఒక మాట నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, చంద్రబాబుని ఇవాళ మీరు వెన్నుపోటు పొడిచాడు, అది పొడిచాడు, ఇది పొడిచాడు అంటారు, అది కరెక్ట్ కాదు.
అవునండి.
ఎందుకంటే 84లో నాదెండ్ల భాస్కర్రావు గారి ఎపిసోడ్ ఉంది కదా, 1 మంత్.
అవునండి. అవునండి.
అప్పుడు ఆ 1 మంతే నేను లేను.
హ్మ్.
భాస్కర్రావు గారు కూడా అడిగారు, నేను రానులేండి, ఇక్కడ చేరడం నాకు ఇష్టం లేదు, నేను రానని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ మైసూర్లో నందగిరి హిల్స్లో, నంది హిల్స్లో వీళ్ళు ఎమ్మెల్యేలందరూ దేశపై క్యాంప్ పెట్టారు కదా.
అవునండి. నంది హిల్స్. అవునండి.
ఆ రోజున గనక చంద్రబాబు గనక లేకపోతే ఆ క్యాంపులో ఆర్గనైజర్గా ఆ రోజే పార్టీ పోయి ఉండేది.
హ్మ్. <chuckles> ఆ! అదే మొత్తం అందరూ లాగేసేవారు ఆయన. నాదెండ్ల భాస్కర్‌రావు.
మొత్తం భయంతోటో భక్తితోటో బెదిరించో ఏదైనా రకంగా మొత్తం మెజార్టీ లాగేసుకునేవాడు.
అవునండి. హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ చేరి రకరకాలుగా వేధించారు చంద్రబాబుని.
హ్మ్.
నాకు బట్టలు లేవంటాడు ఒకడు, నాకు మంచి ఫుడ్ కావాలంటాడు, లేకపోతే ఇంకోడు డ్రింక్ కావాలంటాడు, రకరకాలు అనమాట.
<chuckles> హ్మ్.
అతని కాబట్టి పాపం ఓపికతోటి అన్నీ భరించి చేశాడు.
హ్మ్.
అదే కనుక ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్లయితే, ఆ ముషిరాబాద్ స్టూడియోలోనే ఎక్కడో పెట్టినట్లయితే, అప్పటికీ ఒక రోజున మన అరవిందరావు గారు అప్పుడు deputy commissioner law and order east zone, ఆయన పంపించేసి ఆ ఎమ్మెల్యేలందరినీ బంధించాడు ఎన్టీఆర్, మొత్తాన్ని తీసుకుని రండి అది ఇది.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి మీ అంతటా మీరు ఉన్నారా, మిమ్మల్ని బలపెట్టారంటే, లేదు మా అంతటా మేము ఉన్నామండి అని.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఆఫీసర్లు కొంచెం పర్సనల్ ఇంటిగ్రిటీ ఉండి ప్రొఫెషనల్ ఇంటిగ్రిటీ ఉన్నవాళ్ళు కాబట్టి ఓకే మీరు ఉండండి మాకేమైందని వెళ్ళిపోయినారు.
అదే. హ్మ్. ఓకే.
ఇవాళ పరిస్థితి కనుక అయితే లాక్కొచ్చేస్తారు.
ఆ! లాక్కొచ్చేస్తారండి. అవును.
ఈ గోండాలు పోయో రౌడీలు పోయో పోలీసుల మద్దతుతోటి లాక్కొచ్చి కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్. కరెక్టే అండి.
అప్పుడే పార్టీని బ్రతికిచ్చింది చంద్రబాబు.
హ్మ్.
ఆ తర్వాత 94లో ఆయన అధికారంలోకి వచ్చినాక, ఎన్టీఆర్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత సరే అప్పటికి ఆయన జీవితంలో ప్రవేశించింది.
హ్మ్.
నిజమా అబద్ధమా ఎంత అనేది రకరకాల ఊహాగానాలు ఉన్నాయి అందులో.
హ్మ్.
మొత్తం మీద ఆవిడ జోక్యం మాత్రం రాజకీయంగా ఉందని చెప్పి అందరూ నమ్ముతారు.
హ్మ్.
ఆ జోక్యం ఎంతవరకు పోయింది ఏమిటి అనేది ఒకటి. ఒక స్టేజ్లో ఏంటంటే అప్పుడు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ కదా ఆయన, ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతాడు లేకపోతే డిప్యూటీ ప్రధానమంత్రి అన్న అవుతాడని అనుకున్న రోజుల్లో నేషనల్ ఫ్రంట్ మీటింగ్ ఢిల్లీలో జరుగుతూ ఉంటే ఈమె కూడా వెనకాల వెళ్ళింది అక్కడికి.
అవునండి. హ్మ్.
అక్కడ మీటింగ్ అయిన తర్వాత భోజనాలు చేస్తూ ఉంటే ఎన్టీఆర్ తనంతట తాను భోజనం చేయలేడు, సొంతంగా తన చేతులతో అన్నం కలుపుకొని తినలేడు అనేటువంటి ఇంప్రెషన్ కలిగించడానికి ఈవిడ స్పూన్ పెట్టి ఆయన నోట్లో పెట్టడం, అవన్నీ ఫోటోలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
అప్పుడు నేషనల్ నాయకులందరూ ఏమనుకుంటారు, ఎన్టీఆర్ పని అయిపోయింది, ఇంకేముంది ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యేది, అసలు అన్నమే తినలేకపోతున్నాడు
హ్మ్.
అనే ఇంప్రెషన్ క్రియేట్ చేసావు అక్కడ.
అది. అలా తిండి ఈవిడేమో ఇంకోలాగా ఆలోచించి ఉంటారు.
అక్కడ వదిలేసేసి నువ్వు రూమ్లోకి వచ్చిన తర్వాత ఏమైనా పెట్టు, ఎట్లా చెయ్యి.
హ్మ్.
ఇది జరిగింది. జరిగిన తర్వాత ఇక్కడ కూడా ఏదో కొన్ని కొన్ని జిల్లాల్లో ఇంటర్ఫేర్ కావడము ఇదని అవన్నీ డీటెయిల్స్ పోతే చాలా ఇబ్బంది లేండి మళ్ళీ ఎందుకు
హ్మ్. అంటే ఎవరు కూడా సాహసించలేదంటే ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి లక్ష్మీభారతి ఇన్వాల్వ్‌మెంట్ వద్దని చెప్పలేదండి ఎవరన్నా?
చెప్పారు చెప్పారు
అది ఎవరు సాహసించారండి అలా చెప్పడానికి?
చెప్పారు.
ఆ!
దేవేంద్ర గౌడు, తర్వాత కేఈ కృష్ణమూర్తి, then ఈయన మన అశోక్ గజపతిరాజు, వీళ్ళందరూ పోయారు.
హ్మ్. అశోక్ హ్మ్. Ashok Gajapathiraju గారంటారా? ఆ! చెప్పారా? చెప్పగలిగారండి?
పోయారు పోయారు.
ఆ! భయపడలేదు.
పోయి అయితే అన్నగారు మీరంటే మాకు దైవం, మీ వలనే మేము రాజకీయాల్లోకి వచ్చాం, కానీ ఆమె జోక్యం ఎక్కువైపోయింది, ఆమెని ఇంటి వరకే పరిమితం చేయండి, మీ జీవితం వరకే పరిమితం చేయండి, రాజకీయాల్లోకి రానియొద్దండి, పార్టీ దెబ్బతింటా ఉంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే ఆయన చెప్పాను కదా నేను, ఆయన మొండి మనిషి కదా, ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఏ నా భార్య జోక్యం చేసుకుంటే మీరేంటి అడ్డుకునేది, మీరెవరు అడ్డుకోవటానికి, లక్ష్మీపార్వతి నా భార్య, నాతో పాటు రాజకీయాల్లో కూడా పాల్గొంటుందన్నట్టుగా మాట్లాడాడు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో వీళ్ళు ఇంకా లాభం లేదురా, ఇంకా అప్పుడు వీళ్ళని సస్పెండ్ చేయాలని కూడా ప్రయత్నం చేశాడు పార్టీ నుంచి.
ఓకే. <chuckles> హ్మ్.
ఆ స్థితిలో అప్పుడు 163 మంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు ఈ గ్రూపులో,
అవునండి.
చంద్రబాబు గ్రూప్లో.
హ్మ్.
వాళ్ళందరూ సమావేశమై మీరు ఒప్పుకుంటారా
హ్మ్.
ఎన్టీఆర్ని పార్టీ అధ్యక్షుని తొలగించేసి మీరు పార్టీ అధ్యక్షుడయ్యి సీఎం అవుతారా, లేకపోతే మేము అశోక్ గజపతిరాజుని ఎన్నుకుంటాం
హ్మ్. హ్మ్.
అని ఒత్తిడి పెట్టారు.
అదే. ఇప్పుడు మిగతా వాళ్ళు ఏమంటారంటే వెన్నుపోటు రాజకీయం అంటారు.
ఈ ప్రత్యర్థులు మాట్లాడే పిచ్చి మాటలండి అవన్నీ.
హ్మ్.
వాళ్ళ పార్టీలో నాయకుడిని మార్చుకున్నారండి, అందులో వెన్నుపోటు ఏందండి నాకు అర్థం కాదు.
హ్మ్. అది. అంటే ఎన్టీ రామారావు గారి వల్ల ఈ పార్టీ వచ్చింది.
నేను కావచ్చు కావచ్చు, ఇప్పుడు ఎన్టీ రామారావు వల్ల పార్టీ వచ్చింది, పార్టీ వచ్చిన తర్వాత పార్టీ అందరిది,
ఆయన పక్కన పెట్టేశారు. హ్మ్. హ్మ్. అది. పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
అందరిది ఉంది.
అవునండి.
పైగా ఆ జరిగిన పొరపాటు గ్రహపాటు వాళ్ళ గురించి చెప్పారు పాపం, పోయి పోయి చెప్తే ఆయన వినలేదు.
అది. హ్మ్.
మరి పార్టీ భ్రష్టు పడిపోతుంది, ఏమో రాజకీయాల్లోకి వచ్చేసి మరి ఆమె సీఎంగా చూస్తారా వీళ్ళు?
హ్మ్.
చూడలేరు కదా.
అవునండి.
అందువల్ల పార్టీని కాపాడుకున్నారు. ఆ రోజున పార్టీని కాపాడుకోకపోతే పరిస్థితి మరో విధంగా ఉండేది.
హ్మ్. అది. అంటే మీరు సెక్యూరిటీ ఆఫీసర్ కాబట్టి నాకొక చిన్న డౌట్ ఉందండి. ఎన్‌డి తివారీ కేసు విన్నారండి? ఇప్పుడు ఎన్‌డి తివారీ మన గవర్నర్‌గా ఉండేవారు.
అప్పుడు ఏంటంటే ఎవరిని విజిటర్ వచ్చేటప్పుడు మీరు అడుగుతారు, మీకు ఏ పర్పస్ మీద వస్తున్నారు ఏంటని. ఆయన గురించి కొంతమంది అమ్మాయిలు వచ్చారని, ఏదో అసాంఘిక కార్యక్రమాలు జరిగినాయని ఆంధ్రజ్యోతి పేపర్లో మర్నాడు ప్రకటిస్తామని చెప్పి రేపు రాబోతుందని చెప్పి ఫోటో వేశారండి. అంటే మీలాంటి వాళ్ళు ఆఫీసర్ ఉన్నారు అనుకోండి, ఇది ఏమంటే గవర్నర్ గారు అంటే అంతకుముందు 2-3 సార్లు వెళ్ళే ఉంటారు. మూడోసారికి నేను అనుకోవటం ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏమన్నా స్టింగ్ ఆపరేషన్ చేసి కెమెరా, సీక్రెట్ కెమెరాలు పంపించి ఉంటారండి. మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పారు. ఏం చేశారు లోపల, ఏం చేశారు నా దగ్గర ఉందని. అంటే మీలాంటి ఆఫీసర్లు ఉన్నప్పుడు సార్ ఇది వద్దండి, ఇది ఒక రాజ్భవన్ అండి, ఇది ఈ అమ్మాయిని అలా ఎందుకు వెళ్తున్నారు లోపలికి తెలిసిపోతుంది. ఎవరు వెళ్ళినా సరే ఏ పని మీద వెళ్తున్నారు ఏంటని తెలిసిపోద్ది. మీరు ఒక మూట పట్టుకెళ్తున్నారు అనుకోండి, ఏంటని అడుగుతారు.
అవును అవును.
నలుగురు అమ్మాయిలు అలా వెళ్తుంటే లోపలికి మీకు అర్థమైపోతుంది. అంటే చెప్పు ఉండరంటారా ఆ ఆఫీసరు, సెక్యూరిటీ ఆఫీసరు?
చెప్పటం అంటే సెక్యూరిటీ ఆఫీసరు వాడికి తెలియాలి ముందు వచ్చిన మనిషి ఎవరు.
అవును, నలుగురు అమ్మాయిలు వెళ్ళి లోపలికి వెళ్తుంటే
అమ్మాయిలంత మాత్రాన పనికిరాని ఏముందండి,
కొద్దిగా అర్థమైపోద్ది కదా సార్. కొద్దిగా
ఏమర్థం అవుతుంది? మనిషిని చూడగానే ఏమర్థం అవుద్ది?
లోపలికి వెళ్ళి ఒక గంట సేపు ఉండటము, లేకపోతే ఎక్కువసేపు ఉన్నా సరే అంటే అర్థం అవుద్ది కదా.
అతనుకు ఎన్డీ తివారికి చాలా బ్యాడ్ క్యారెక్టరు. అక్కడ యూపీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చాలా బ్యాడ్ క్యారెక్టరు. ఆవిడెవరో సమాజ్వాదీ పార్టీ లేడీ ఒక ఆవిడని చూడండి,
అవునండి. అమ్మాయికి ఒక అబ్బాయి పుట్టాడని.
ఆవిడ కొడుకు కూడా వీడి వల్లనే పుట్టారని చెప్పి అప్పుడు గొడవ అయిపోయి అతని కోర్టు గెట్టు పోయి ఆ స్థితిలోకి వచ్చున్నారు. జనరల్గా ఇప్పుడు సెక్యూరిటీ ఆఫీసర్కును మెయిన్ విఐపికి, అంటే గవర్నర్ కానివ్వండి సీఎం కానీ ఎవరైనా, వాళ్ళిద్దరికి ఉండేటువంటి సంబంధాన్ని బట్టి ఈయన మాట ఎంతవరకు ఆయన వింటాడు, చెప్పగలుగుతాడా, ఇతను ఆ ధైర్యం ఉందా అనే దాన్ని బట్టి ఉంటుంది వచ్చినోడు.
అవి అది అంటే లేకపోతే చెప్పుంటారు, లేకపోతే మీరు ఇలాగ చేస్తే మాత్రం మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి ఉండుంటారు.
అది చెప్పుండొచ్చు, చెప్పుండ మీరేంది నాకు చెప్పేది అని ఆయన ఉండొచ్చు, ఆయన చెప్పలేము అది.
ఆయన లెక్క అని ఉండొచ్చు అది. అయితే ఎన్టీ రామారావు గారికి మీరే సెక్యూరిటీ ఆఫీసర్గా రావడం.
పట్వారీ వ్యవస్థ తెలంగాణలో రద్దని చాలా సాహసం చేస్తే చేయలేదు, అటువంటి చేశారు. ఎడ్యుకేషన్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు, పేదవాళ్ళ కోసం ఆలోచించారు. కేజీ 2 రూపాయల బియ్యం అన్న పథకాన్ని ఆ రోజు రామారావు గారు పెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే, ఫస్ట్ టైం. తర్వాత పక్కా ఇల్లు అని
దేశంలోనే మొట్టమొదటిసారి కదా సార్ ఒక రాష్ట్రంలో పెట్టడం.
రాష్ట్రంలో పెట్టడం, పక్కా ఇల్లు. అప్పుడు ఇందిరాగాంధీ గారి టైంలో ఇల్లు కూడా ఇచ్చారు ఇల్లు, దాన్ని కమ్మలిల్లు అంటారు, తాటాకులు ఇల్లు అంటారు.
అవునండి, అవునండి, కమలీలు అలవాటు అండి.
రామారావు గారు వచ్చిన తర్వాత తాటాకులు ఇల్లు ఉండడానికి వీలు చెప్పి పక్కా ఇల్లు కట్టాలని చెప్పి పెంకుటిల్లు లక్షలాది ఇల్లు కట్టించి పేదవారికి ఇచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు.
మరి అంత ప్రేమించే ఎన్టీఆర్ గారు 94 ఇష్యూ కదండి, చంద్రబాబు గారు డిఫర్ అవ్వడం, లక్ష్మీపార్వతి గారు వాళ్ళ నుంచి డిఫర్ అవ్వడం ఇలాంటివన్నీ జరిగాయి కదండి.
అవును,
అప్పుడు మీరు చంద్రబాబు గారు స్టాండ్ తీసుకున్నట్టున్నారు కదండి, చంద్రబాబు గారితో బయటకు వచ్చారు, అంటే ఆ స్టాండ్ తీసుకున్నారు.
తీసుకున్నామండి.
అంత ప్రేమించి అంత అభిమానించే మీరు అంత రెస్పెక్ట్ చేసే రామారావు గారితో ఎందుకు ఉండలేకపోయారండి? కారణాలు ఏంటి సార్ అక్కడ?
ఎందుకంటే దానికి కారణం ఏంటంటే రామారావు గారు నాకు లైఫ్ ఇచ్చింది చెప్పారు, నాకు దేవుడు లాంటి వ్యక్తి. కానీ ఆ సమయంలో కానీ నా స్టెప్ తీసుకోకపోతే, ఎందుకంటే రాక్షసి లక్ష్మీపార్వతి అతను గ్రిప్లోకి వెళ్ళిపోయాడు. ఇతను అతను చెప్పిందే వేదం, నిజం.
సార్ నిజమా సార్ అది? అంటే ఎందుకంటే రకరకాల విమర్శలు అయితే వస్తూ ఉంటాయి, అందులో నిజమండి?
నేను కల్లా లేదు, నేను స్వయంగా అన్నగారి ఇంట్లో ఉన్న మనిషిని నేను. ఈవిడ పెత్తనం రామారావు గారిని లొంగ తీసుకొని ఆ వయసులో ఈవిడ అడ్మినిస్ట్రేషన్ చేయడం మొదలెట్టింది. ఎందుకు నాకే ఫోన్ చేసి అనేక సార్లు ఆ ట్రాన్స్ఫర్ ఈ ట్రాన్స్ఫర్ అంటే నువ్వెవరు నాకు చెప్పడానికి వాదించిన సందర్భాలు ఉన్నాయి.
అప్పుడు మినిస్టర్గా ఉండేవారు సార్ మీరు?
అప్పుడు R&B minister, అప్పుడు R&B ఇచ్చారు నాకు.
Okay, R&B
ట్రాన్స్ఫర్ గురించి మాట్లాడితే నో, మీరు మీకు సంబంధం లేదు, అన్నగారు చెప్తే చేస్తాం, మీరే చెప్పడానికి అన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగా అడ్మినిస్ట్రేషన్ పాడు చేస్తూ ఉంటే అప్పుడు పార్టీలు చెదిరిపోతూ ఉంటే, కొంతమంది విడిపోతూ ఉంటే అప్పుడు పార్టీ రామారావు గారు పెట్టిన పార్టీ నష్టపోవడానికి వీల్లేదని చెప్పి స్టెప్ తీసుకున్నాం. స్టెప్ తీసుకునే ముందు కూడా ఒక 10 మంది వెళ్ళి రామారావు గారు కలిశారు.
కలిసారా సార్?
సార్ ఇది పార్టీ అలాగే అయిపోతుంది, ఆవిడ అడ్మినిస్ట్రేషన్ పాడు చేస్తుంది, పార్టీని మీరు ఇప్పుడు ఎంతో కష్టపడి పెట్టిన పార్టీ ప్రజలు ఆదరించారు, మీరు కొంచెం ఆలోచించండి అంటే నో అన్నారు. ఆ కమిటీలో అశోక్ గజపతి గారు ఉన్నారు, తర్వాత చనిపోయారు హరికృష్ణ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళు అడిగారు. అడిగితే రామారావు గారు పాపం ఆ మాయలేడి అంటారు కదా, మాయలేడి చేతిలో ఇదైపోయి నో మీరు చెప్పింది విన్నన్నారు. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మార్చవలసిన పరిస్థితి వచ్చింది.
కానీ ఆ తర్వాత ఎప్పుడైనా మీరు బాధపడ్డ సందర్భం ఏదైనా ఉందా సార్? ఎందుకంటే రామారావు గారు మీకు లైఫ్ ఇచ్చిన ఆయన ఒక దేవుడు లాంటి వ్యక్తి అని అన్నారు కదండి. ఆయనతో డిఫర్ అవ్వాల్సి వచ్చింది అంటే ఆయన బాధ పెట్టాల్సి వచ్చింది అని ఎప్పుడైనా మీరు బాధపడ్డ సంఘటన?
అందరూ బాధపడండి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరో టికెట్లు ఇచ్చారో అందరూ బాధపడ్డాం. అయితే అతను పెట్టిన పార్టీ భూస్థాపితం ఆ రోజుతో జరగకూడదు, కలకాలం ఉండాలి.
ఓకే సార్, ఒకవేళ లక్ష్మీ పార్వతి గారి చేతుల్లోకి వెళ్ళి ఉంటే పార్టీ, అంటే రామారావు గారు ఆవిడ చెప్తున్నట్టు వినేవారు అని అన్నారు కదండి, ఆవిడ చేతుల్లోకి వెళ్ళి ఉంటే తెలుగుదేశం అనేది ఉండేదేనా?
ఉండేది కాదండి. ఆవిడ చీరలకు కూడా లొంగిపోయేదండి. ఎవరైనా పని ఉంటే పట్టు చీర చాలు. మీకు నాకు గుర్తుందో లేదు, పూర్వం ఉన్నటువంటి విలేకరులు అడగండి, హైదరాబాదులో ఆవిడ పట్టు చీరలతో తులాభారం పెట్టారు. లక్ష్మీపార్వతికి ఎప్పుడో చెన్నారెడ్డి టైంలో జరిగింది అనుకున్నాం మనం, టైంలో తులాభారం అని.
చెన్నారెడ్డి గారి టైంలో ఏదో అవునండి.
ఈవిడ పట్టు చీరలతో తులాభారం ఏంటండి ఇది? రామారావు గారు ఎంత నిజాయితీకి పనిచేశారండి. అతను కాపాడవలసిన పరిస్థితుల్లో అతని పేరు చెప్పుకొని పార్టీకి డ్యామేజ్ చేయడం తప్పు కదా, దాన్ని మేము ఖండించాం.
తర్వాత అంటే మీరు డిఫర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడైనా అన్నగారిని, రామారావు గారిని కలవడం జరిగిందా సార్?
2-3 సార్లు కలిశాను. అంటే మా ఇంట్లో మ్యారేజ్ లేనప్పుడు కానీ, పాడినప్పుడు కానీ వెళ్ళినప్పుడు అలా తమ్ముడు బాగున్నారా, తమ్ముడు గారు బాగున్నారా, అమ్మ మా మిస్సెస్ అమ్మ అనేవారు, అమ్మ ఎలాగున్నారు, పిల్లలు కూడా అలాగా.
అంటే తనతో డిఫర్ అయ్యారు మీరు, ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయారన్న కోపం ఎప్పుడు మీ మీద ప్రదర్శించలేదండి?
లేదండి, అతని మనస్తత్వం నాకు తెలుసు కదా. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈవిడ మనస్తత్వం అతనికి అర్థమైపోయింది.
అర్థమైపోయిన తర్వాత పార్టీని నిలబెట్టారని సంతోషపడ్డాడు అతను.
నిజమా సార్?
నేను మాట్లాడినప్పుడు తెలిసిపోద్ది కదా అతనితో, లేకపోతే లోపలికి రానిస్తాడు నన్ను.
గారి విషయం.
ఓకే.
ఎందుకంటేనండి రామారావు గారు కూడా అపార్థం చేసుకున్నారు దీన్ని బట్టి, నా ఉద్దేశం, నా పర్సనల్ వ్యూ.
ఓకే.
ఎందుకంటేనండి ఆవేళ పార్టీని చేజారిపోకుండా రామారావు గారి చేతి నుంచి శ్రేణుల నుంచి చేజారిపోకుండా కాపాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని నా అభిప్రాయం కూడా.
ఓకే.
అంటే నేను మొత్తం ఎనలైజ్ చేసి చాలామంది విశ్లేషణలు విన్న తర్వాత నేను చెప్తున్న మాట ఇది.
ఓకే.
ఏమైనది లేకపోతే ఆ పార్టీ కుక్కలు చెప్పిన విస్తరలాగా అయిపోయేది ఆ వేళ.
అదే. హ్మ్.
ఆయన అడ్డు పెట్టకపోతే, అడ్డు పడకపోతే.
హ్మ్.
ఏం చేతంటే రామారావు గారు అప్పుడు ఆయన ఉద్దేశంలో ఇది రాలేదు, ఇది మన కోసం చేస్తున్నారన్న ఉద్దేశం ఆయనకు కూడా కలగలేదు.
హ్మ్. సో, ఆయన గూడా
అందుకని ఆయన బ్యాడ్ దృక్పథంతోనే ఉన్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఏదో అన్యాయం చేశారని.
హ్మ్.
కానీ ఆ తర్వాత కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఊరికే ఎందుకు ఇచ్చేస్తారు సార్? ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేశారంటే ఆయన్ని తండ్రిని కాదని ఒక కారణాలు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
అందుకని ఇది చంద్రబాబు నాయుడు గారి నుంచి నా అభిప్రాయం. కానీ డెఫినెట్గా ఆయన విషన్ మాత్రం ఖచ్చితంగా ఇందాకే పవన్ కళ్యాణ్ గారి ఇది విన్నా, స్పీచ్ విన్నాను నేను.
హ్మ్. అవును.
ఆయన వచ్చినప్పుడు అదే సైబరాబాదు మొత్తం హైదరాబాదు కేటీఆర్ గారు కూడా ఒకసారి సందర్భంలో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి వల్లే హైదరాబాద్లో ఈ హైటెక్ సిటీ అనేది వచ్చిన తర్వాతే హైదరాబాద్కి ఒక కళ వచ్చింది, IT పరిశ్రమ వచ్చి ఇవాళ లక్షలాది రూపాయలు I mean income వస్తుంది స్టేట్కి.
అవును. IT పరిశ్రమ అనేది అభివృద్ధి చెందటంలో. హ్మ్.
తర్వాత బిల్ గేట్స్ని కూడా తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని.
హ్మ్.
అంచేత చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒక కోణంలో బ్యాడ్డో లేకపోతే ఏదో ఆవేశమో లేకపోతే ఆలోచన ఏదో తేడాగా ఉండొచ్చు. అంత మాత్రం చేత 80% మంచిని మనం కాదనుకోవటం కరెక్ట్ కాదు.
ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.